Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి పూర్వకాలంలో పావురాలతో ఉత్తరాలను ఎందుకు పంపేవాళ్ళు చూద్దామండి. దానికి సంబంధించిన సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. రాజుల కాలంలో సమాచార మార్పిడి కోసం ఉత్తరాలను పావురాల యొక్క కాళ్ళకు కట్టి పంపించడం అయితే జరిగేది అనమాట. అలా పావురాలు వెళ్ళి ఈ సమాచారాన్ని అయితే చేరవేసేవి. అయితే ఇప్పుడు కాలం మారింది కదండి. మారిన టెక్నాలజీ ఆధారంగా క్షణాల్లో ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్చేంజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సోషల్ మీడియా వంటి మెసేజింగ్ యాప్స్తో, అంటే లైక్ వాట్సాప్ లాంటి మెసేజింగ్ యాప్స్తో ఏకంగా మనం ఏం చేస్తున్నాం, వీడియో కాల్ మాట్లాడుకునే స్థాయికి అయితే ఎదిగాము. ప్రస్తుతం వచ్చేసి ఎవరికైనా సమాచారాన్ని అందించాలి అంటే ప్రజెంట్ డేస్లో క్షణాల్లో పని అన్నమాట. అట్లానే ప్రపంచంలో ఏ మూలన ఉన్న వారితో అయినా కూడాను మనం సెకండ్స్ వ్యవధిలో మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇటువంటి టెక్నాలజీ లేదు కాబట్టి సమాచార మార్పిడి కోసం పావురాలను అయితే ఉపయోగించేవాళ్ళు అనమాట. పావురాలు నిర్దేశించిన ప్రాంతానికి సరిగ్గా ఉత్తరాలను ఎలా తీసుకెళ్ళేవి, దీని వెనకాల ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటి, అదేమిటో ఇప్పుడు చూద్దామంట. పావురాలు వచ్చేసి ప్రయాణ మార్గాన్ని బాగా గుర్తుంచుకుంటాయన్నమాట. ఒకసారి ప్రయాణించిన మార్గాన్ని అవి ఎప్పటికీ మర్చిపోవు. అందుకే ఉత్తరాలను పంపించేందుకు వీటిని అయితే ఉపయోగించడం అయితే జరిగేదండి. పావురంలో వచ్చేసి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఉంటుందండి. అది జీపీఎస్ మాదిరిగా వర్క్ చేస్తుందనమాట, అంటే పనిచేస్తుందనమాట. దీని కారణంగానే పావురం వచ్చేసి తాను ప్రయాణించిన మార్గాన్ని మర్చిపోదనమాట. అలాగే పావురాలు కొత్త మార్గాన్ని కూడా అన్వేషించేందుకు మ్యాగ్నెటో రిసెప్షన్ అనే నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాయి. మ్యాగ్నెటో రిసెప్షన్ అంటే అయస్కాంత గ్రాహకత అండి. అంటే పావురాల యొక్క ముక్కు పై భాగంలో ఇనుము లాంటి పదార్థం ఉంటుంది. అదనమాట. అది కొత్త మార్గాన్ని అన్వేషించడానికి దోహదపడుతుందన్నమాట. ఈ ఓ నివేదిక ఆధారంగా ఏం తేలింది అంటే పావురం యొక్క శరీరంలో యాభై మూడు రకాల ప్రత్యేక కణాల సమూహం ఉందని తేలిందనమాట అండి. పావురం యొక్క దిశను గుర్తించడంలో సహాయపడేవి ఈ ప్రత్యేక కణాలే అన్నమాట. అచ్చంగా మనుషుల్లాగే పావురాలు కూడా తమ దృష్టి ద్వారా సులభంగా గు గుర్తిస్తాయి. పావురం వచ్చేసి తన కళ్ళలో రెటీనాలోని ఒక ప్రత్యేకమైనటువంటి తరహా ప్రోటీన్ అయితే ఉంటుందండి, క్రిప్టోక్రోమ్ అని. దాని కారణంగానే దాని దృష్టి అయితే చాలా బాగా అయితే ఉండటం అయితే జరుగుతుందన్నమాట. పావురాలను ఉత్తరాలు పంపించడానికి ఇవి కారణాలుగా అయితే నిపుణులు అయితే చెప్తున్నారనమాట అండి. ఇదండి పావురాలను పంపించడానికి గల సైంటిఫిక్ రీజను. ఈ వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.